హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇగోండి, నేను పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను. అలాగే బెండకాయ, ఉల్లిపాయలు. ఈరోజు మన కూర ఏంటంటే పచ్చి రొయ్యలు బెండకాయ, ఓకేనా? ఇదిగోండి బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇంకా కూర స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ వెలిగించానండి. ఇగో కళాయి పెట్టుకున్నా. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్, ఇదిగో చూడండి ఆయిల్ వేసాను. ఆయిల్లో ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసాను. అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ, తర్వాత వచ్చేమో కొంచెం చింతపండు తీసుకున్నాను నేను. ఇదిగోండి చింతపండు, ఇది కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ వేద్దాం, ఓకేనా? ఇది వచ్చి ఒక పావు కేజీ రొయ్యలు, రొయ్యలు బెండకాయ. చెప్పాను కదా విలేజ్ టైప్లో చేస్తున్నాను నేను. అంటే విలేజ్ టైప్లో అంటే మామూలుగా అన్నీ దగ్గరికి పెట్టేసుకొని చేసేస్తారులేండి, కొద్దిగా మార్పు, ఓకేనా? ఇదిగోండి కొద్దిగా గళ్ళుప్పు, మనకు కర్రీకి సరిపడా గళ్ళుప్పు వేస్తున్నాను నేను. తర్వాత ఒక స్పూన్, చిన్న స్పూన్తో మనం ఇదిగోండి పసుపు, ఇదిగోండి ఇది చాలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా అప్పుడే ఫ్రెష్గా పట్టుకున్న వెల్లుల్లి అనమాట. అల్లం వెల్లుల్లి అయితేనే బాగుంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఇప్పుడే ఫ్రెష్గా పెట్టాను నేను. ఫ్రెష్ కరివేపాకు. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేపాము. ఇప్పుడు వచ్చి నేను ఇదిగోండి రొయ్యలు వేసేస్తాను. ఇవి ఉప్పు వేసి ఆవిరి పెట్టాం. కొంచెంసేపు మూత పెట్టి మూత పెట్టి మగ్గబెట్టేద్దాం. ఇదిగోండి టమాటాలు అయితే చిన్న కాయలు ఉంటే నేను మూడు కాయలు తీసుకున్నా. ఇప్పుడు మనం బెండకాయలు కూడా వేసేద్దాం. అర కేజీ బెండకాయలు అండి.
బెండకాయ పచ్చిరొయ్యలు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో కానీ బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు బాగుంటుంది. విలేజ్లో అయితే ఈ టమాటాలు, ఈ అల్లం ఇలాంటివి ఏమి వేయరండి. మామూలుగానే బెండకాయ పచ్చిరొయ్యలు పులుసులు వేసేసి వండుకుంటారు. కొంచెంసేపు మూత పెడదాం మనం, మగ్గుతుంది. ఈలోపు నేను చింతపండు పులుసు కలుపుకుంటాను. ఇదిగోండి బెండకాయలు కూడా మగ్గినవి. ఇప్పుడు మనం ఈ టైంలో కొద్దిగా కారం వేద్దాం. ఉప్పు కారాలన్నీ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. చిన్న స్పూన్ ఇది, రెండు స్పూన్లు. కొంచెం కారం ముక్కలకు పట్టిన తర్వాత మనం పులుసు పోసేసుకున్నాం. అయిపోయింది. చాలా ఈజీగా అయిపోద్దండి కూర చేసుకోవాలి. కానీ మనం ఏదో పెద్ద ప్రాసెస్ అయ్యి అనుకుంటాం. బెండకాయలు పచ్చిరొయ్యలు బాగుంటుంది. కారం చాలపోతే ఉప్పు కారం మళ్ళీ కొద్దిగా వేసుకోవడమే. ఇదిగోండి ఇలా కొద్దిగా కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు ఆగి పులుసు పోసుకోవటం. కొంచెం పులుసు నానబెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, కొద్దిగా వాటర్. పులుసు కదండి, బెండకాయ పులుసు అన్నా కదా. ఇప్పుడు మనం కొద్దిగా పులుసు పోసుకోవటమే. ఇది ఉడికిన తర్వాత మనకు సరిపడా గ్రేవీ ఉంచుకుని, త్వరగా మా చిన్నప్పుడు బెండకాయలు చాలా బంక బంకగా ఉండేయండి, చాలా అసలు జిగురు జిగురుగా. అలాగే ఆ కూరే బాగుండేది బంక బంకగా. ఇదిగోండి బెండకాయ పులుసు అయితే మనకి దగ్గరకు వచ్చేసింది. చూసారుగా, ఇదిగోండి తిప్పాను, గరిటె తిప్పి పెట్టాను నేను. ఓకేనా, ఇంతే ఇంకా. ఓకే.